ఓకే.
రాష్ట్రంలో ఉన్నటువంటి నీటిపారుదల రంగ నిపుణులు, రిటైర్డ్ ఇంజనీర్లు, ప్రముఖ రైతు సంఘాల నాయకులు, వివిధ రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి నేతలంతా కూడా కర్నూలులో కేఆర్ఎంబి బోర్డును ఏర్పాటు చేయాలని చెప్పి ముక్తకంఠంతో డిమాండ్ చేస్తూ తీర్మానాలు చేసి రాష్ట్ర ప్రభుత్వానికి ఒకవైపున ఇస్తా ఉంటే, నేడు రాష్ట్ర ప్రభుత్వం ప్రిన్సిపల్ సెక్రటరీకి సంబంధించినటువంటి సీఎం గారికి సంబంధించినటువంటి సాయిప్రసాద్ గారు కృష్ణా నీటి బోర్డు యాజమాన్య సంస్థను ఆంధ్రప్రదేశ్లో విజయవాడలో ఏర్పాటు చేయమని చెప్పి ఉత్తరాన్ని పంపించడం అంటే ఇంతకంటే దారుణమైన విషయం మరొకటి లేదు. గత ప్రభుత్వం కృష్ణా నీటి బోర్డును విశాఖపట్నంలో ఏర్పాటు చేస్తామంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా వ్యతిరేకించారు. కర్నూలు కేంద్రంగా కృష్ణా నీటి యాజమాన్య బోర్డును ఏర్పాటు చేయడం ద్వారా నీటి వివాదాలు ఏమొచ్చినా కూడా సత్వరం పరిష్కారం అయ్యేటందుకు అవకాశం ఉంటుంది. దాంతోపాటు కృష్ణా నది దానికి సంబంధించినటువంటి అంశంలో కూడా ప్రముఖంగా భూములు కోల్పోయినటువంటి ప్రాంతం కూడా కర్నూలు జిల్లానే కాబట్టి రాయలసీమ ప్రాంతంలో ఒక ప్రముఖంగా ఈ సంస్థను ఏర్పాటు చేయాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘంగా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. పరిపాలనా వికేంద్రీకరణలో భాగంగా వివిధ ప్రభుత్వ కార్యాలయాలను, కేంద్ర ప్రభుత్వ కార్యాలయాలు, రాష్ట్ర ప్రభుత్వ కార్యాలయాలు కూడా విభజన చేసి వివిధ ప్రాంతాల్లో నెలకొల్పాల్సినటువంటి అవసరం ఉంది. అలా కాకుండా అన్ని కూడా ఒకే చోట కేంద్రీకృతం అయితే హైదరాబాద్ లాంటి పరిణామం మళ్లీ సంభవిస్తే మళ్ళొక ఉద్యమం ఉత్పన్నమయ్యేటువంటి ఆస్కారం ఉంది. కాబట్టి ఇప్పటికైనా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు విజ్ఞతతో ఆలోచించి కేఆర్ఎంబి బోర్డును కర్నూలు కేంద్రంగా ఏర్పాటు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా నీటి వివాదాలు ఒకవైపున విపరీతంగా పెరుగుతూ ఉన్నాయి. కృష్ణానదికి సంబంధించినటువంటి శ్రీశైలం దగ్గర రెండు వేల తొమ్మిదిలో ఒక పెద్ద గుంత ఏర్పడి అసలు శ్రీశైలం డ్యాముకే ప్రమాదం ఏర్పడుతుంది అనేటువంటి పద్ధతుల్లో ఒకవైపున చర్చ జరుగుతూ ఉంటే రెండు వేల తొమ్మిది నుంచి ఇప్పటి వరకు ఆ యొక్క కంతలు పూడ్చడానికి కూడా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకోలేదు. మొన్న వచ్చినటువంటి రెండు సంవత్సరాల క్రితం వచ్చినటువంటి వరదల్లో శ్రీశైలం డ్యాము జస్ట్ ఇలా బెండై మళ్ళీ ఇట్లా యథాస్థితి స్థానానికి వచ్చిందని చెప్పి ఇంజనీరింగ్ నిపుణులు ఒకవైపున ప్రకటిస్తా ఉంటే వాటికి సంబంధించినటువంటి.